లారీల ఫిట్నెస్ ఛార్జీలను ప్రభుత్వం పెంచడాన్ని నిరసిస్తూ AP లో గత అర్ధరాత్రి నుంచి జరగాల్సిన లారీల సమ్మె తాత్కాలిక వాయిదా పడింది. విజయవాడలోని రవాణా శాఖ కార్యాలయంలోని లారీల సంఘం యజమానులు ప్రతినిధులతో రాష్ట్ర ప్రభుత్వం జరిపిన చర్చలు ఫలప్రదం కావడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వ సానుకూల స్పందనతో లారీ యజమానులు సంఘం తన సమ్మెను తాత్కాలికంగా విరమించుకుంది. దీనిపై lorry owners association general secretary ఈశ్వర్రావుతో మా Vijayawada special correspondent Bindu face to face.
మంగళవారం అర్ధరాత్రి నుండి లారీల సమ్మె జరుగుతుందని ప్రకటించారు లారీ ఓనర్స్ అసోసియేషన్ వాళ్ళు. అయితే తాత్కాలికంగా ఈ సమ్మెను అయితే విరమించుకున్నారు. అసలు సమ్మెని ఎందుకు విరమించుకోవాల్సి వచ్చింది, దాని గురించి ఏంటి అని మాట్లాడడానికి మనతో పాటు వైవి ఈశ్వరరావు గారు ఉన్నారు, general secretary lorry owners association, and మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సరే, ఎందుకు సార్ తాత్కాలికంగా ఈ సమ్మెను విరమించుకున్నారు, అసలు ఏమైంది సార్?
వాస్తవంగా నవంబర్ పదకొండవ తేదీన కేంద్ర ప్రభుత్వం జిఎస్ఆర్ ఎనిమిది వందల యాభై ఈ అని ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. అందులో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం అన్ని వాహనాలకు కూడా ఏదైనా సరే ఏజీతో సంబంధం లేకోకుండా ఆరు వందలు, ఎనిమిది వందలు, పన్నెండు వందల రూపాయలు ఫీజులు ప్రస్తుతం ఉన్నాయి. వాటిని అనూహ్యంగా లైట్ మోటార్ వెహికల్స్కి, కార్లకి వాటికేమో దాన్ని మూడు కేటగిరీలుగా చేసి, అట్లాగే మీడియం వెహికల్స్ను హెవీ వెహికల్స్కి వచ్చేసరికి దాన్ని ఐదు కేటగిరీలుగా చేసి దాన్ని విపరీతంగా పెంచారు. దీన్ని నవంబర్ ఇరవై రెండో తేదీ నుంచి వాళ్ళు ఎన్ఐసి వాళ్ళు ఆ సాఫ్ట్వేర్లో పెడితే ఆ రోజున నవంబర్ ఇరవై రెండు నుంచి కూడా కంటిన్యూగా కొత్త రేట్లు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ బళ్ళకి ఒకేసారి ఇప్పుడు మనం పదమూడు వందల నలభై రూపాయలు కట్టేవాళ్ళం, ఇప్పుడు ముప్పై మూడు వేల నలభై రూపాయలు వస్తుందని చెప్పి ఒకళ్ళు గుండెలు బాదుకుని ఈ మన నవంబర్ ఇరవై రెండో తేదీ నుంచి ఇప్పటి వరకు కూడా ఆ పదిహేను ఏళ్ళ బళ్ళు కానీ పదమూడు సంవత్సరాల బళ్ళు కానీ వాళ్ళందరూ ఫిట్నెస్ లేకోకుండా కొన్ని వందల సంఖ్యలో బళ్ళు ఆగిపోయినాయి. సరే, ఈ నేపథ్యంలో మేము ప్రభుత్వాన్ని అప్రోచ్ అయ్యాం. అప్రోచ్ అయితే సరే అది చూస్తాము, అది సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక అప్పుడు మేము South India Motor Transport Congress Association మొన్న డిసెంబర్ ఒకటో తారీఖున వెల్లూరులో సమావేశమైనప్పుడు ఇదంతా మనకి సౌత్ రాష్ట్రాలన్నింటికి కూడా సంబంధించిన విషయం అని చెప్పి చెప్పి ఆ రోజున తొమ్మిదవ తేదీ అర్ధరాత్రి పదవ తేదీ నుంచి మనం మన పాత వాహనాలన్నింటినీ కూడా నిలిపేద్దామని చెప్పి చెప్పి ఆ రోజున నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ప్రభుత్వానికి కూడా తెలియజేసాం. ఇక దాని మీద ఈ తమిళనాడు, కర్ణాటక, కేరళ వాళ్ళు వాళ్ళందరూ కూడా పోస్ట్ పోన్ చేశారు. ఈ ప్రస్తుతానికి మేము అబెన్స్లో పెడతాం అన్నది దాంతో. సరే, మన గవర్నమెంట్తో మాట్లాడితే ఇప్పుడు మన ప్రభుత్వ ఉన్నతాధికారులు కూడా ఇక వాళ్ళు కూడా చర్చించి ఇక నిన్న సాయంత్రం మొన్నటి వరకు మేము ఏం చెప్పామంటే ఈ పోర్టుల్లోనూ తర్వాత ఈ షిప్ యార్డ్లో ఎక్కువ మా పాత వాహనాలు ఉంటా ఉంటాయి. అవి మామూలుగా పోర్ట్ నుంచి గోడౌన్కి, అట్లాగే ఈ రైల్వే వ్యాగన్ నుంచి గోడౌన్స్కి అవన్నీ కూడా సరుకు రవాణా చేస్తూ ఉంటాయి. అవి షార్ట్ డిస్టెన్స్ తిరుగుతూ ఉంటాయి. అవి యాక్చువల్గా ఏంటంటే పదిహేను సంవత్సరాలు దాటితే నేషనల్ పర్మిట్ ఎలిజిబిలిటీ ఉండదు వెహికల్కి, ఆ బండికి నేషనల్ పర్మిట్ ఇవ్వరు. కాబట్టి అవి ఆంధ్రాలోనే తిరుగుతూ ఉంటాయి. ఆంధ్రాలో తిరిగే నేపథ్యంలో కొన్ని ఇతర జిల్లాలు, ఈ జిల్లా నుంచి ఆ జిల్లాలకి ఆ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే తిరుగుతూ ఉంటాయి. ఈ కొన్ని ఇరవై సంవత్సరాలు అవన్నీ దాటిన వెహికల్స్ అన్నీ ఏం చేస్తారంటే పర్టికులర్గా అవి అసోసియేషన్స్ అవన్నీ కూడా ఒక దొడ్లో పెట్టుకుని ఒక నాలుగు వందల బళ్ళు, మూడు వందల బళ్ళు, రెండు వందలు అట్లా అక్కడ ఉన్న సామర్థ్యాన్ని బట్టి ఆ వ్యాగన్స్ వచ్చినప్పుడు అవన్నీ సీరియల్గా గబగబా అవన్నీ అన్లోడ్ చేయటం, మళ్ళీ లోడింగ్ చేయటం, ఇవన్నీ ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ ఉంటాయి.
మొత్తం మీద చూసుకుంటే ఏ ఆంధ్రప్రదేశ్ అనే కాదు, ఏ రాష్ట్రమైనా ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే ముఖ్యంగా రవాణా శాఖ మీద ఆధారపడి ఉంటుంది. అటువంటి రవాణా శాఖే ఆ లారీలు సమ్మె ఇట్లా ఆపేస్తే ప్రజలకి కావాల్సిన బేసిక్ నీడ్స్ కానీ అవన్నీ ఆగిపోతాయి కదా సార్. ఆ దాని మీద ఈ చర్చలు ఆపేయమన్నారంటారు లేకపోతే ఎలా?
ఈ మీరు చెప్పింది పాయింట్ కరెక్టే. ఈ రవాణా రంగం ఇంపార్టెంట్ అయిన ఇష్యూయే. అయితే ఇక్కడ ఏంటంటే ఒక సప్లై చైన్లో ఏంటంటే అందరూ బతకాలి. మరి అందరూ బతికే ఉన్న పరిస్థితిలో ఇవాళ మూడు వేల రూపాయలు దాన్ని తీసుకెళ్ళి ముప్పై మూడు వేల రూపాయలు చేసి వాళ్ళ స్వయం ఉపాధిని మరి పోగొడితే మరి ఏం చేయాలి వాళ్ళు? ఇది కూడా ఆలోచించాలి. ఒక పక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా ఎంతో కృషి చేసి మనకి ఇతర దేశాల నుంచి పరి పరిశ్రమలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఉపాధి కల్పిస్తామని చెప్పి కల్పించాలనే ఉద్దేశం మంచిదే, అది మంచి ఉద్దేశంతో చేస్తున్నారు, దాన్ని మనం కాదంటలా. ఇక్కడ ఉన్న ఉపాధి పోగొడితే కొన్ని వేల మందికి రేపొద్దున వీళ్ళకి ఉపాధి ఎలా కల్పిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ?
అయితే చూశారు కదా, లారీ అసోసియేషన్ ఓనర్స్ సమ్మె తాత్కాలికంగా వాయిదా వేశారంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రానికి లేఖ రాసాము, దీని గురించి చర్చిద్దామని చెప్పడం వల్ల వీళ్ళు కొన్ని రోజులైతే సమ్మెని ఆపినట్టు తెలుస్తుంది. అలాగే ప్రజలకి ఇబ్బంది కలగకూడదన్న నేపథ్యంలో కూడా వీరు సమ్మెని విరమించుకున్నట్టు తెలుస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఆదిల్తో Bindu, Y K News, Vijayawada.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.